పీతలు అయితే ఇవ్వండి. మనకి హైదరాబాద్ అయితే బొబ్లీ గారికి అయితే 2 కేజీల పీతలు అయితే పంపుతున్నాం. పీతలు అయితే చూడొచ్చు మీరు. ఇవి మొత్తం 4 కేజీల పీతలు అండి. ఇవి 2 కేజీలు అయితే పంపుతున్నాం. పీతలు అయితే బాగున్నాయండి. ఇవి మండ పీతలు. ఇవి గోదావరి మండ పీతలు అన్నమాట. పీతలు అయితే బాగుంటాయి, చిన్నగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట ఇవి. ఇవి అయితే కేజీ పీతలు అండి. ఇవి కేజీ పీతల కంటే ఎక్కువే ఉన్నాయి. 1,
ఇళ్ళలోకి వరద నీళ్ళు వచ్చాయి. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు విజయవాడ.
2,
సో ఇక్కడ వర్షాకాలం వచ్చిందంటే చాలు, ఇంకా వరదలు వస్తున్నాయంటే చాలు విజయవాడ బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలు తీవ్రంగా భయపడుతున్నటువంటి పరిస్థితి.
3, 4,
సో బుడమేరు పరివాహక ప్రాంతంలో ఇప్పటికే పంట పొలాలు మొత్తం నీట మునిగాయి.
5,
ఎక్కడ చూసినా కూడా బుడమేరు వాగు పొంగినటువంటి వరద ఉధృతిగా మనకు కనిపిస్తోంది.
6, 7,
బుడమేరు కొంచెం కొంచెం అలా ఉంది. విజయవాడ ప్రజలు భయంతో వణికిపోతూ ఉన్నారు. సో అక్కడ అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తంగా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది.
8,
ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి ఏర్పాట్లు కూడా సాగుతున్నాయి.
9. 9 పీతలు అయితే వచ్చినాయండి కేజీకి. ఇంకో కేజీ అయితే తీయాలి.
క్షేత్రస్థాయిలో బుడమేరు పరివాహక ప్రాంత
2,
ప్రధానంగా
3, 4,
కూడా బుడమేరు పరివాహక ప్రాంత ప్రజలు.
5, 7, 7, 8. పీతలు అయితే ఇవ్వండి. 9 పీతలు అయితే వచ్చినాయి. 2, 3, 4, 5, 5, 6, 6, 7, 8, 9. ఇవి మొత్తం అన్నీ కూడా గుడ్డు పీతలేనండి. ఇవి పీతలు అయితే మొత్తం కేజీకి వచ్చి 9 పీతలు అయితే వచ్చింది. 2 కేజీలు, 2 9 18 పీతలు అయితే. హైదరాబాద్ శ్రీదేవి గారికి అయితే 2 కేజీలు పీతలు అయితే పార్సిల్ చేస్తున్నానండి.
Thank you so much for taking as a brother.
ఇది
Thank you so much for welcoming me.
ఊడిపోయింది.
Thanks to Rajamouli that he's
దీన్ని తోడేసి కట్టాలి అర్జెంట్గా, లేకపోతే అక్కడ వాళ్ళకి ఇబ్బంది కదా.
పీత అయితే చూసారు మొత్తం అది తాళ్ళు అయితే ఇడిపించేసుకుంది. తాళ్ళు అయితే మొత్తం కరవడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇది కాళ్ళు చూసారా, అది కట్టడం అంటే మన తాళ్ళు ఇడిపించుకుందా మనం అయిపోయామే. ఇంకా అది ఇంకా ఎటు పట్టుకున్నా కూడా కరిచేస్తుంది. మనకు అలవాటు లేవు కదా, వాళ్ళ అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ మనకైతే మాత్రం అలవాటు లేదు కాబట్టి మనకి కరిచేస్తాయి అన్నమాట. ఇవి జాగ్రత్తగా ఉండాలి. పీతలు అన్నిసార్లు దొరకవండి, మనకి ఏదో దొరికినప్పుడు మాత్రమే పంపడం అయితే జరుగుతుంది. అవి ఆర్డర్ చేసుకున్న తర్వాత మనకి ఫోన్ చేస్తున్నారు, పీతలు ఉన్నాయి రండి అంటే అప్పుడు వెళ్ళి తీసుకుని వచ్చి అయితే పంపడం అయితే జరుగుతుంది. పీతలు అయితే మాత్రం అన్నిసార్లు అయితే దొరకవు. గోదావరి పీతలు అయితే అంతమాట దొరకవు. ఈవిడైతే ఎప్పటి నుంచో చెప్తున్నారు పీతలు కావాలండి పీతలు కావాలండి అని. ఇంకా ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఎప్పటి నుంచో చెప్తున్నారన్నమాట. నేను ట్రై వెళ్ళినప్పుడల్లా చూస్తున్నాను కానీ దొరకట్లేదు. ఈసారి అయితే దొరికినాయి. అలాగే మీకు గోదావరి రొయ్యలు, పండుగప్పలు, పులసలు ఏం కావాల్సినా కూడా చెప్పొచ్చు, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీకు దీంట్లో డిస్క్రిప్షన్లో అయితే మీకు ఫోన్ నెంబర్ అయితే పెడతాను, మీరు చూడొచ్చు. చూసి మీకు ఏం కావాలనేది ఫోన్ చేయండి. అలాగే మన దగ్గర గానుగ నూనె దొరుకుతుందండి. గానుగ నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనె. వేరుశనగ నూనె వచ్చి 400 అండి లీటర్ వచ్చి. అలాగే నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె.
పీత అయితే ముక్కలాగేసిందండి పట్టుకుని. అవి కరిచేస్తే ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి అలాగే చాలా అసలు వదలలేదు. అది మొత్తం కాలు ఇరిగిపోయినా సరే వదలలేదు, అలా పట్టుకుని ఉండిపోయింది. ఇంతకు ముందు భయమే, కానీ కొట్టలేసినా కానీ అయినా కానీ కవర్లో ఉండిపోయి బయటికి కరిచేసింది అన్నమాట. కొట్లు లాగేసుకుంటాయి అవి, బతుకున్నాయి కదా. పీత అయితే ముక్క లాగేసింది. శ్రీదేవి గారికి అయితే 2 కేజీల పీతలు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి. కేజీకి వచ్చి 9 పీతలు అయితే పడుతున్నాయండి. పీతలు కేజీ వచ్చి 600, గుడ్డు పీతలు అండి ఇవి. కేజీ 600. ఇదిగోండి పీతలు.
చెప్పాను కదా ఇందాక, నువ్వుల నూనె అయితే పంపడం అయితే జరుగుతుందండి. వేరుశనగ నూనె వచ్చి లీటర్ వచ్చి 400. నువ్వుపప్పు నూనె అయితే లీటర్ వచ్చి 500. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మనం సొంతంగా ఆడిస్తాం అన్నమాట. గానుగ నూనె మనం నువ్వులు కింటాల లెక్కన తెచ్చుకుని కింటా వచ్చి అలా కింటా కింటా ఆడిస్తున్నాను. కింటా నూనె అయిపోయిన రోజులోకి మళ్ళీ నూనె కింటా తెచ్చుకుని ఆడిస్తున్నాను అనమాట గానుగలో. అప్పుడైతే మేము ఒరిజినల్ పంపడం అయితే జరుగుతుంది. ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చండి. అలాగే రొయ్యలు, గోదావరి రొయ్యలు, పండుగప్పలు, పులసలు కూడా. గోదావరి రొయ్యలు అయితే మంచి క్వాలిటీ అయితే పంపుతున్నానండి. అవి ఫ్రెష్ క్వాలిటీ బాగుంటాయి గోదావరి. అవి కూడా మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పండి, నేను పంపడం అయితే జరుగుతుంది. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతా ఉంటాను మీకు. మార్కెట్లో అవి పెడతానండి, వెళ్తాను. వెళ్ళి అవి కూడా కొంచెం ఒంట్లో బాగోవడం లేదు, అందుకని వెళ్ళడం లేదు. నేనైతే వెళ్ళి అవి కూడా పెడతా ఉంటాను.
కేపీహెచ్పికి అయితే పంపుతున్నానండి. ఇది శ్రీదేవి గారికి 2 కేజీలు పీతలు.
ఇవి ఒక్కొక్కరికి అదృష్టం అండి. ఇవన్నీ కూడా గుడ్డు పీతలే. మనం ఇప్పుడు పంపిణీ అన్నీ కూడా గుడ్డు పీతలే వచ్చినాయి. ఒక్కొక్కరికి కొంతమందికి పంపితే అవి కూడా ఉండవు. ఒక్కో ఒక్కో టైంలో ఉంటాయన్నమాట గుడ్డు పీతలు. ఇప్పుడైతే గుడ్డు పీతలు అయితే ఉన్నాయన్నమాట. అదృష్టాన్ని బట్టి అయితే పోతుంది. అవి ఎన్ని ఎన్ని గుడ్డు పీతలు ఉంటాయి, ఎన్ని మగ పీతలు ఉంటాయని తెలియదు మనకి. గుడ్డు పీతలు ఉంటాయి, అందులో గుడ్డు ఉంటుందా లేదా అనేది తెలియదు. ఆడపీతలే ఉంటాయి ఎక్కువ, కానీ అందులో గుడ్డు ఎంత శాతం ఉంటుందని తెలియదు. ఇప్పుడైతే మనకి ఇందులో గుడ్డు అయితే ఉంది, ఎందుకంటే నేను చేయించాను ఆల్రెడీ. నేను 2 కేజీల పీతలు అయితే నేను ఉంచేసుకున్నాను, అవి చేయించాను. చేయితే అవి అన్నీ కూడా గుడ్డు ఉన్నాయి మనకి. ఇప్పుడైతే నేను ఇది రావులపాలెం అయితే పట్టుకుని వెళ్ళి కొరియర్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. కొరియర్కి వెళ్ళి అక్కడికైతే మీకు చెప్తాను. మనం 15 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి.
విజయనగరం కేపీహెచ్పి ఏమో పీతలు ఇవ్వడానికి అయితే వచ్చామండి. అది విజయనగరం అయితే పులస, కొండగప్ప, రొయ్యలు. కేపీహెచ్పి ఏమో పీతలు. ఆర్టీసీకి అయితే వచ్చాం.
ఆయిల్ అయితే ఇదండి, గానుగ నూనె, నువ్వుల నూనె మాట. ఇది నువ్వుల నూనె, వేరుశనగ నూనె రెండుని. ఇదైతే నువ్వుల నూనె. మీకు ఎవరికి ఏం కావాలనేది కూడా చెప్పండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఇది నువ్వుల నూనె బాటిల్ అయితే వేస్తున్నాను, మీరైతే చూడొచ్చు.
ఇది నువ్వుల నూనె. మీకు ఎవరికి ఏం కావాలన్నా కూడా చెప్పొచ్చు, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. ఇది లీటర్ వచ్చి 500 నువ్వుల నూనె. వేరుశనగ నూనె అయితే లీటర్ వచ్చి 400. మీకు కావాలితే నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. మీకు ఎవరికి కావాల్సిన చెప్పొచ్చండి. ఇది నువ్వు పప్పు అండి. మనం నువ్వు పప్పు తెచ్చి ఇలాగా ఆరబెట్టి అప్పుడైతే మనం ఆడించడం అయితే గానుగా ఆడించడం అయితే జరుగుతుంది. మీకు ఆ నూనె మళ్ళీ మీకు పంపడం అయితే జరుగుతుంది అన్నమాట. బాటిల్ వేసి మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే చెప్పొచ్చండి.